అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం శుభాకాంక్షలు. మరి కార్తీక మాసంలో ప్రతి గ్రామంలో ప్రత్యేకమైన శివుని ఆలయంలో పూజలు జరుగుతూ ఉంటాయండి. మరి కార్తీక మాసం చాలా పవిత్రమైన నెల రోజులు కూడా ఆ శివుణ్ణి మనసారా ప్రార్థిస్తారండి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు మాలను ధరించి మరి పడి పూజలు నిర్వహిస్తూ శివుని ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారండి. మరి మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు కూడా లోక కళ్యాణార్థం రాజానగరం నియోజకవర్గం ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మన బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఓం శివశక్తి పీఠం గాదరాడ నందు హోమాలు జరుగుతున్న నేపథ్యంలో మరి నేడు సాయంత్రం నాలుగు గంటల నుండి రాజమతంగి రాజశ్యామల యాగం అత్యంత వైభవంగా జరగబోతుందండి. లోక కళ్యాణార్థం రాజానగరం నియోజకవర్గం ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో భూలోకంలో కైలాస వైకుంఠ మహాశక్తి యాభై నాలుగు దేవాలయాల విశిష్ట క్షేత్రం ఓం శివశక్తి పీఠం గాదరాడ నందు ఉదయం నుండి సుదర్శన హోమం, అష్టలక్ష్మి హోమం అత్యంత వైభవంగా నిర్వహించారండి. అనంతరం అగ్నిగుండంలో కూడా పూర్ణాహుతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారండి. తీర్థప్రసాదాలు.